మేష్ గారు ఆధ్వర్యంలోనే నేను అంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అదంతా ఆగిపోయింది సార్ మళ్ళీ మొన్న గవర్నమెంట్ రాగానే అది ఆగిపోయింది సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికీ ఇతను నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మన ఏప్రిల్ లో రెండు వేల ఇరవై ఐదు ఆ టైంలో మళ్ళీ జో రమేష్ గారిని దాఖలు చేసి మాట్లాడతాను అంటే నేను మన తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం బదులు చల్లాలి వాళ్ళ యాడ్ చేయాలి మనకు అప్పుడు మెలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా చేశారు కదా ఆ మందరినీ మళ్ళీ లేని పిలిచి పెట్టాను సార్ నేను విప్రమపట్నం అనుకున్నాను సార్ తర్వాత నేను మా క్లాస్మేట్ జయశంకర్ రెడ్డి తమ్ముడు పని తెలిసేటప్పటికి చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని ప్లాన్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము ఇప్పుడు నేను అక్కడ వర్క్ షాపు వాళ్ళకి వచ్చినాయి వాళ్ళు చేసుకొల పాత్ర తీసుకుంటానని చెప్పి జోరు నుంచిగా సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోపల లోకలత్త బాలజీ అతను పట్టుకొని అవన్నీ రూమ్ అది తీసుకొని వేరేవరి పేరు మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి అన్ని రెడీ చేయించు మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిట్లేబుల్ క్యాప్లు అన్నీ దాన్ని కలిపేదానికి సంపాల్సిన కెమికల్స్ అన్నీ తెప్పించి బయాలజీ ద్వారా చేసి చేస్తే చేశాను సార్ అది ఎప్పటికప్పుడు ఒక నెల రెండు నెలల్లో అది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఎవరు లేని సమయం తీసి దాన్ని గవర్నమెంట్ మీద ప్రతి ఒక్క నీకు ఏం కాదు నీకు ఏ ఇబ్బంది అని చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందంలో ఉన్నానండి ఆ ఆర్థిక నిబంధనల నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎక్కడో ఆఫ్రికాలో డిస్టర్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో నీకు దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లుగా మేము సర్దుతాము నువ్వు అది అన్నీ ఏం చెప్పకుండా మామూలుగా ఏం తిరిగినట్టుగా ముందు నువ్వు అక్కడికి వెళ్ళి అన్ని రెడీ చేస్తా ఉండే ఎవరికి అనుమానం రాకుండా అని చెప్పి అదేవిధంగా తిరుగుతా ఉంటుంది ఈ నెల కానీ పడు కూడా వెళ్ళిపోతానంటే నేను నేను ట్రిప్ అడిగాను సార్ ఇబ్బంది కలిగించే మొన్న సెప్టెంబరు ఇరవై తారీఖు తర్వాత ప్లాన్ చేస్తాం నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడున్నా కనుక్కోవాలంటే నేను కనుక్కుంటే ఆఫ్రికాలో ఉన్నాను అని చెప్పాడు సార్ అయితే నువ్వు కూడా ఆఫ్రికా వెళ్ళిపో అక్కడితో ఖచ్చితంగా నేను ట్రిప్మెంట్ కడతానని చెప్పి చెప్పి కమిట్మెంట్ తీసుకో మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు మేము అక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాం అమౌంట్ అంతా మీ బ్రదర్లు చేస్తాం మీ తిట్టుపడి ఏమి ఏమీ ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము అట్లాగో ఇబ్బందులు పడ్డావు కదా ఇంట్లో ఇబ్బంది ఏం పడతావు దాని వేలకు అక్కడైతే మీకు అన్ని రకాలుగా క్లస్ అయితే మీకు బాగుంటుంది మాకు కూడా ఇక్కడ గవర్నమెంట్ మీద ఎన్ని తప్పుడు ఆరోపణలు చేస్తే మాకు కూడా కలిసి వచ్చింది మా కూడా మా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది అని కొన్ని రకాల భయపెట్టి కొంచెం డబ్బు దాస్ చూపి అన్ని రకాలుగా చేసేస్తారు నన్ను ఆ తర్వాత లాస్ట్కి ఇంకా ఇరవై నేను టికెట్ బుక్ చేసుకున్నానని చెప్పాను సార్ ఇరవై నాలుగు వెళ్తానికి అప్పుడు ఇరవై మూడు ఇంటికి తీరం సార్ ఇంటికి వెళ్ళాను సార్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక నాయకులు జోగి రమేష్ గారు రాము నాగిరెడ్డి స్వామి గారు అక్కడ ఉన్నారు సార్ ఇక్కడ పిఏ రాము అందరూ ఉన్నప్పుడు ఉపదేశం మామూలుగా మాట్లాడే తర్వాత వాళ్ళని బుక్ చేసి సెల్ చేసి వెళ్ళిపోయారు సార్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను డిపార్ట్మెంట్ ద్వారా మన సురేష్ ద్వారా మాట్లాడాలి ఏలూరు జిల్లా అదే కులేదు ఏరియాలో ఉంటాడు సార్ నాకు నారాయణపేట నారాయణపురం బాగున్నప్పుడు అతను ఫైనాన్షియల్గా ప్రతి సార్ అతని ద్వారా ఈ డిపార్ట్మెంట్కి అయితే ఇన్ఫర్మేషన్ పాక్ చేసి అది రేట్ చేయించారు సార్ మునుకొండీలో రైడ్ చేయించి అది సరికంతా పట్టించి గవర్నమెంట్ మీద వ్యవస్థగా మాట్లాడి గవర్నమెంట్ మీద తప్పులు చేస్తుంది అని చెప్పి బాగా చేసి చాలా యాంటీ చేసి పెద్ద ట్రై చేశారు కానీ చంద్రబాబు గారు పార్టీ నాయకులను సస్పెండ్ చేసేటప్పటికి అంత ఎక్కువ హైలైట్ అవ్వలేదు జనార్దన్ అని చెప్పి మళ్ళీ నాకు కాల్ చేసి మేము మీ దాని మీద కూడా చాం నువ్వు అక్కడ బాల దగ్గర పెట్టే సరుకులు ఇక్కడ తెచ్చిపెట్టేసి గోడలో పెట్టు అది మీ తమ్ముడు ద్వారా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలిసి మా నేను సురేష్ మా ద్వారా సాక్షి మీరు వాళ్ళందరినీ తీసుకొని వస్తాను ఇక్కడ అందరినీ తీసుకొని వస్తానని చెప్పి అలర్ట్ చేసి నాకు అక్కడ ముందు రోజే అన్నీ అక్కడ తెప్పించి పెట్టించేస్తారు వాళ్ళ మనుషుల ద్వారా అక్కడ తెప్పించి పెట్టించారు సార్ అదేవిధంగా ఇన్ఫర్మేషన్ నిశ్చయించి తమ్ముడు ద్వారాను మీడియా సోషల్ మీడియా ద్వారా వాళ్ళ మనుషులు సురేష్ ఎదుగురైన ద్వారా ఇక్కడ డిపార్ట్మెంట్ అన్నిటికీ చేసి అది పెట్టించారు సార్ మా గోడంలో పెట్టిన లెక్కలు పెట్టించారు సార్ పక్కన గోడంలో బాగా ఎదురుగా ఉన్న గోడంలో అంతా అది పోకుండా మళ్ళీ అక్కడ ముందు రోజే అక్కడ బాగా చేస్తున్నట్టుగా ఖాళీ ఫ్యాన్లు కూడా తెప్పించి పెట్టించారు సార్ ఖాళీ ఇంటి కాన్ పెట్టి సార్ పెట్టారు సార్ ఎన్టీకాన్ ఇది ఇదంతా బాగా తిరిగిపోతుంది ఇక అన్ని రాష్ట్రంలో అన్ని ఏరియాలో చాలా చేస్తున్నారు అని చెప్పి అని బాగా బాగా హైలైట్ చేశారు సార్ ఈ గవర్నమెంట్కి చాలా బ్యాండ్ నేమ్ వచ్చింది బాగా జరిగింది నేను చూసుకుంటాను ఒక రావసని చెప్పారు సార్ నాకు ఆ చెప్పిన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నాకు యాంటిసిపేట వేరేస్తా అన్నారు సంగం కూడా అక్కడ తీసుకోలేదు సార్ పాటు మా తమ్ముడు కూడా అరెస్ట్ చేసి ఆ మా తమ్ముడు చెప్పినట్టు కూడా ఇన్ఫర్మేషన్ ఏం లేదు సార్ తెలుస్తారని కూడా ఆ వ్యాధి ద్వారా కూడా నాకు ఏం జరిగిందని నాకు అనుభవం లేదు సార్ అసలు ఇవన్నీ అవ్వదని చెప్పేసి నేనే వచ్చి డిపార్ట్మెంట్ సహకరించి గవర్నమెంట్ మీద నా మీద జరిగింది నేను వల్ల ఇబ్బంది పడింది అన్ని చెప్పేసి ఇక డిపార్ట్మెంట్ ద్వారా సహకరిద్దామని అని చెప్పి నేను వచ్చేసాను సార్ ఇదంతా మేము నే కదా జయచంద్ర రెడ్డి ఈ విషయం లేదు సార్ ఆయన ఏం చేశానంటే పెద్దిరెడ్డి గారు రాంచెడ్డి గారు పక్క కాన్స్ చేసి ఆ ద్వారా చేసి మెదిరెడ్డి ఆయన చూసుకుంటాడు మొత్తం మీ ఫ్రెండ్కి మళ్ళీ గలవడు మీ ఫ్రెండ్కి రాసి మొత్తం మా ఆండ్రంలోనే ఉంటుంది మీ ఫ్రెండ్కి ఏం కాదు పోయినా ఎట్లా ఓడిపోయినట్టే కదా ఇక మళ్ళీ సీట్ రాదు గెలవాడు మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ ఎట్లా అప్పుడు గారు ఆహారాలు చూసుకుంటాడు మీరు కూడా అప్పటికే వెళ్ళిపోయి చూసుకోండి మీరు ఇట్లా వచ్చానని చెప్పకుండా మీ ముందే మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు ఇబ్బందే ఉండరు అలా చెప్పి నమ్మించి చెప్పారు సార్ నాకు ఇంకా నాకు ఇంకా డబ్బులు ఎప్పుడైతే నాకు బాగా ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల బాగా డబ్బులు ప్రిపేర్ చేయడం రిలయన్స్ వాళ్ళు శ్రీరామ వాళ్ళు బాగా ప్రిపేర్ చేయడం వల్ల నేను ఉండే అన్ని ఆప్షన్ వచ్చేసింది సార్ నేను ఉండే ఇల్లు కానీ ఉండే బార్ ప్రమిషన్స్ కానీ ఆప్షన్ వచ్చేస్తే వచ్చేసింది సార్ ఇక ఇక నా తట్టుకోలేక ఆయన చెప్పింది తినేసి ఆయన ఆశీర్వచనం ముడుకోటి నాకు ఇస్తారనుకున్నాను చెప్పాలని నేను ఓకే అన్నాను సార్ చేసేదానికి ఓకే అన్నాను సార్ మరి ఈయన ఎన్నాళ్ళుగా పరిచయం మీకు ఈయన నాకు చిన్న సార్ అబ్జుల్ రమేష్ గారు నేను చిన్నప్పటి నుంచి నాకు జయచంద్ర గారు చదువుకున్నప్పుడు సార్ మాకు ఇంజనీరింగ్ విద్యార్థులు ఎంబికరేష్ గురువు దిగ్గ ఎంబికారేస్ట్ చదువుకున్నప్పుడు వచ్చాం సార్ మళ్ళీ ఎలక్షన్ టైంలోనే మేము వెళ్ళాం సార్ ఎంబీఆర్కి ఆ టైంలో మా క్లాస్ మేట్స్ అందరం వెళ్ళి కలిసి అక్కడ క్యాంప్లైన్ దగ్గర పార్టిసిపేట్ చేసాం సార్ ఆ తర్వాత ఇక మా ఎప్పుడైతే ఇక్కడ వర్క్ షాప్ లో ప్లాన్ చేశారో ఇక్కడ రమేష్ గారు ఈ విధంగా చేద్దాం వర్క్ షాప్ తీసుకుంటాను మాట్లాడు ఇది చేద్దాము మీకు ఉపయోగపడితే మీ ఫ్రెండ్ వాళ్ళు నీకు ఉపయోగం లేదు కదా నా వాళ్ళ ఉపయోగం ఉంటుంది అతనికి ఏం లేదు అతనికి ఏం పోదు ఆయన ఆల్రెడీ ఓడిపోయాడు కాబట్టి ఇబ్బంది ఏం లేదు ఇంకా ఇలా చెప్పేటప్పటికి అతనికి ఏం కాదు కదా నాకు కూడా ఏం చేసి లేకుండా చూసుకుంటున్నారు కదా అని నేను ఒప్పుకున్నాను సార్ నేను చేయడానికి ఎప్పుడైతే ఇక్కడ ఎట్లా చేశారో ఇక నేను ఎవరిని నమ్మదలుచుకోలేదు సార్ ఇక ఇక ఎవరు ఇస్తానలేదు నేను ఎట్లా నేను ఇబ్బంది పడిపోయాను ఇంకా మళ్ళీ ఇక ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి వచ్చి ఇక